గౌరవనీయ మంత్రివర్యులు సత్యకుమార్ గారు.
అధ్యక్ష, ముందుగా ఈ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతిగా నియమితులైన సందర్భంగా, బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పోరాట పటిమకు రాజీపడని ఒక మనస్తత్వానికి ప్రతీక మీరు. అది లోక్సభ అయినా, లోకల్ సభ అయినా, శాసనసభ అయినా, బహిరంగ సభ అయినా అన్యాయాన్ని నిర్భీతిగా ఎదిరించారు, అక్రమాల్ని నిర్భయంగా ఎదుర్కొన్నారు, అహంకారానికి ఎదురొడ్డి మీరు నిలిచారు. అయితే ఇవాళ మధ్యాహ్నం దాకా మా మధ్య ఉన్న మీరు ఇవాళ ఉపసభాపతి అయ్యారన్న ఆనందం ఒకవైపు ఉంటే, చలోక్తులతో, చురకలతో, పదునైన మాటలతో సాగే మీ సకారాత్మకమైన నిర్మాణాత్మకమైన ప్రసంగాలు, అప్పుడప్పుడు ఎక్కువగా విమర్శనాత్మకమైన ప్రసంగాలు కూడా వినే అవకాశాన్ని కోల్పోతున్నామని బాధగా కూడా రెండో వైపు ఉంది. అందరూ చెప్పినట్టుగా భగవంతుడు ముందే రాసి పెట్టేశాడు. అందుకనే ప్రతిపక్షాన్ని 11 సీట్లకు పరిమితం చేసి ఒక పరాభవాన్ని అందించిన ప్రజలు పరాభవాన్ని అందిస్తే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఆ పార్టీని ఈ సభలో 11 సీట్లకు పరిమితం చేసి ఇప్పటికే పరాభవం అంచులో ఉంటున్న ఆ పార్టీ, మరి మీరు కూడా ఉపసభాపతి అయిన తర్వాత మీ చేతిలో కూడా పరాభవం తప్పదని వారు ముందే తెలుసుకున్నట్టున్నారు. బహుశా ప్రతిపక్ష నాయకుడు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు ఊహించాడో లేదా మ్యాటర్ లీక్ అయిందో నాకు తెలియదు, కానీ ముందే ఆయన మొహం చాటేశాడు. అసెంబ్లీ సమావేశాలకు రాకుండా పాపం ఒక అద్భుతమైన, మిమ్మల్ని నోరారా అధ్యక్ష అని పిలిచే ఒక అద్భుతమైన అవకాశాన్ని కూడా ఆయన కోల్పోయాడు. బహుశా ఈ బాధ్యత మీరు కోరుకున్నారో లేదా మీ సమర్థత కారణంగా వచ్చిందో లేదా భగవంతుడి లీలో తెలియదు, కానీ ఆనాడు మిమ్మల్ని భౌతికంగా కట్ చేయాలనుకుంటున్న ఒక అహంకారానికి, నిరంకుశత్వానికి ఈనాడు ఆ కుర్చీలో కూర్చొని వాళ్ళ మైకులు కట్ చేసే అవకాశం భగవంతుడు మీకు కల్పించాడు. అది మరి ఏ కారణమో తెలియదు. అయితే చాలామంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు.
అందరినీ నవ్విస్తూ, మీరు ఎక్కడుంటే అక్కడ నవ్వులు ఇరబోయిస్తూ కాలాన్ని మర్చిపోయేటట్టుగా చేసే మీరు ఇవాళ శాసన ఉపసభాపతి బాధ్యతలో ఉన్నారు. అయితే ఆ ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని నీరు గార్చకుండా ఆ ఒరవడిని కొనసాగించాలని, మీలోని ఆశ చతురతని పరిమితులకు లోబడి అధ్యక్ష, పరిమితులకు లోబడి మా అందరికీ పంచాలని. మాకు ఈ ఇటీవల కాలంలో అసెంబ్లీకి రావాలంటే అదేప్పుడు చిన్నప్పుడు స్కూల్కి పోయిన పరిస్థితే ఉంది, ఇప్పుడు కూడా ఆ భావన కలుగుతూ ఉంది. రావాలా, చదువుకోవాలా, ప్రిపేర్ కావాలా, ఇక్కడికి వచ్చి ఏమడుగుతారో తెలియదు, ఏ అనుబంధం మాకేంటంటే స్వపక్షంలో విపక్షం ఎక్కువైపోయింది, ఏ అనుబంధ ప్రశ్నలు అడుగుతారో, ఎక్కడి నుంచి ఏ దాడి మొదలవుతుందో తెలియని పరిస్థితులు భయం భయంగా ఉంటున్నాయి. ఈ సందర్భంలో మీరు ఉపసభాపతి అయిన కారణంగా నాలాంటి కొత్త సభ్యులకు అందరికీ కూడా అసెంబ్లీకి రావాలంటే భవిష్యత్తులో ఒక పిక్నిక్ వెళ్ళిన భావన కలుగుతుందని ఖచ్చితంగా భావిస్తున్నాను నేను. చివరగా అధ్యక్ష, మీరు శాశ్వత ఉపసభాపతిగా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో సభాపతిగా కూడా కావాలని, ఈ రాష్ట్రానికి పట్టిన శని ఎందుకంటున్నాను ఆ మాట అంటే, మీరు రాష్ట్రానికి శాశ్వతంగా అసెంబ్లీకి ఉపసభాపతో తర్వాత ప్రమోషన్తో సభాపతి అయ్యారనుకోండి, ఖచ్చితంగా ఎన్డీఏ రాబోయే కొన్ని దశాబ్దాల పాటు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది. మీరు ఉంటే, మీరు ఆ స్థానంలో ఉంటే అసెంబ్లీకి రావాలనే కోరిక దుష్టశక్తుల్లో చచ్చిపోతుంది. తద్వారా రాష్ట్రానికి మంచి జరుగుతుంది. ఈ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు ఏ కళ అయితే కంటున్నారో, ఏ స్వర్ణాంధ్ర 2047 నిర్మాణం కావాలనుకుంటున్నారో, అదేవిధంగా ఈ సభలో ఉంటున్న మేము అందరం కూడా ఆ కళ సాకారం కావాలని కోరుకుంటున్నాము. ఆ కళ సాకారం కావాలంటే మీరు శాశ్వతంగా ఆ స్థానంలో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ శాసనసభాపక్ష నాయకులు విష్ణుకుమార్ రాజు గారు.